నమస్కారం అండి, Bhavishyakriya channel ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటున్నాం కదా. అయితే ప్రతినిత్యం కూడా నేను మనం ఎన్నో పరిహారాలు కానివ్వండి, లేదనుకుంటే ఎన్నో మంత్రాలు మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పినట్టు, కానీ నేను ప్రతి వీడియోలో నేను ఒకటికి రెండు సార్లు మీకు చెప్తుంటాను. నన్ను కూడా డైరెక్ట్ వచ్చినప్పుడు కానివ్వండి, లేదంటే కామెంట్స్లో కానివ్వండి, లేదా ఫోన్ చేసి మా అసిస్టెంట్స్ని అడుగుతుంటారు, పరిహారాలు చేసుకుంటూ తాంత్రిక వస్తువులు కానీ రత్నాలు కానివ్వండి ఇలా పెట్టుకోవటం అవసరమా అంటే, నేను మీకు ఒక వీడియో నేను నెక్స్ట్ ఈ వీక్లోనే ఒక వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు నా చేతికే చూడొచ్చు, ఫోర్ రింగ్స్ ఉన్నాయి. ఇది నా వ్యక్తిగతం, ఇది నా వ్యక్తిగతంగా నాకు ఏదైతే కావాలో దానికి సంబంధించి నేను రింగ్ పెట్టుకున్నాను. అలాగే నా దగ్గర జనధనాకర్షణ కిట్ ఉంది, కస్తూరి కుంకుమ ఉంది, పిల్లిమాయ ఉంది, ఇంకా దానికి సంబంధించి ఇంకా అద్భుతమైన వస్తువులు నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మన కుటుంబాన్ని రక్షించుకోవటానికి. అంటే మన కుటుంబానికి రక్షణ అంటే ఏమవుతుంది గురుగారు, రక్షణ అంటే ఏంటిది అంటే, రక్షణ అంటే ఎవరో వచ్చి కొట్టేస్తారు, ఎవరో ఒకరు ఏం చేసేస్తారు అని అన్నది కాదండి. నలుగురిలో ఒక స్థాయిలో ఒక పది రూపాయలు సంపాదించుకుంటున్న ఒక స్థాయిలో ఉండి సడన్గా కొంచెం మనం యాభై యాభై రూపాయలు సంపాదించే స్థాయికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే, అరే వీడు ఇన్ని రోజులు ఇలా ఉన్నాడు, ఇప్పుడు సడన్గా ఇలా మారాడు ఏంట్రా, ఏం చేస్తున్నాడు వీడు అని చెప్పి ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ మనిషి డెవలప్మెంట్ కూడా మొత్తం కూడా తొక్కేస్తుంది. ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీ రావటం వల్ల మన పాజిటివ్ ఆరా మొత్తం దెబ్బతినిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, టోటల్ కూడా డిజాస్టర్, టోటల్ ఏ వర్క్ చేసినప్పుడు కూడా ఫెయిల్యూర్ స్టార్ట్ అవుతుంది. కొన్ని సంవత్సరాలు సక్సెస్ సక్సెస్లో ఉన్న వాళ్ళు కూడా సడన్గా డౌన్ అయిన వాళ్ళని నేను ఎంతోమంది చూశాను. అది బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, ఫేమస్ వాళ్ళు కావచ్చు, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా కావచ్చు, మంచి మంచి ఇరవై సంవత్సరాల దాకా బిజినెస్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ నార్త్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు, నేను చూసినప్పుడు. అయితే వాళ్ళకి నేను నా దగ్గరికి వచ్చినప్పుడు పర్టికులర్ నేను చెప్పే విషయం ఏంటంటే, వాళ్ళ జాతకం చూసినప్పుడు నీకు ఒక రత్నం సాయం పడుతుందా, ఒక రుద్రాక్ష సాయం పడుతుందా, లేదంటే ఒక తాంత్రిక వస్తువు వల్ల నీకు మంచి జరుగుతుందా అని నేను ఫస్ట్ అనలైజ్ చేస్తాను. డబ్బు విషయం కాదు అది, నా ప్రేక్షకులు నా దగ్గరికి వచ్చి అమిత్రాజ్ దగ్గరికి వచ్చి విజిట్ చేసిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఆ విషయం. డబ్బు ఏ రోజు నేను పట్టించుకోను. నీకు సమస్యను తీసుకొని వచ్చావు, దాన్ని నేను ఎలా సాల్వ్ చేయాలని చూస్తాను తప్ప నా దగ్గరికి వచ్చి వెళ్ళిన వాళ్ళకి అది హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. మీరు ఎవరైనా కనుక్కోవచ్చు నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి. కాబట్టి ఇవాళ నేను చెప్పే విషయం ఏంటంటే ఒక అట్రాక్షన్ పవర్. అంటే నేను అట్రాక్షన్ అంటే ఏంటిది అంటే వశీకరణమా కాదు, నలుగురు మనల్ని ఇష్టపడేటట్టు చేసుకోవటం. అంటే కొన్ని సందర్భాల్లో తాంత్రిక భాషలో దాన్ని వశీకరణమే అంటాం. కానీ మనం మనం ఈ మనం ట్వంటీ ఫస్ట్ జనరేషన్లో, మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నప్పుడు మనం ఏంటిది, అది మనం చెప్పేది ఏంటిది, ఒక పాజిటివ్ ఆరాని మనం అట్రాక్ట్ చేసుకోవటం. మన దగ్గర ఒక పాజిటివ్ ఆరా ఉంది, ఎదుటోడు మనకి నెగిటివ్ అయినప్పుడు మనం ఒక మంత్రాన్ని ఉచ్చారణ చేసినప్పుడు ఆ నెగిటివ్ ఆరాని కూడా మనం పాజిటివ్గా మార్చటమే ఆకర్షణ శక్తి. So attraction power. So దీంట్లో మనం ఒక మంత్రాన్ని ప్రతినిత్యం ఏది కూడా గుర్తుపెట్టుకోండి. నన్ను ఫస్ట్ ఒక మంత్రం చెప్పినా ఒక రెమెడీ చెప్పినా అడుగుతారు, గురుగారు ఎన్ని వారాలు చేయాలి, నెల చేయాలా, రెండు నెలలు చేయాలా, మూడు నెలలు చేయాలా? అరే నువ్వు జీవితాంతం బతికిన రోజులు నీకు సక్సెస్ నీకు సక్సెస్ కావాలి అంటే నెల రెండు నెలలు చేస్తే అయిపోతుందా? బతికిన రోజులు తినాలి, అలాగే బతికిన రోజులు జపిస్తూనే ఉండాలి. దానికి కొన్ని నియమాలు ఉంటాయి, అది పాటించుకుంటూ సక్సెస్ ఉండాలి అంటే ప్రతినిత్యం ఫాలో కావాల్సిందే. కాబట్టి ప్రతిరోజు జపం చేసుకో. కొంచెం బిజీ అయ్యావు టూ డేస్కి ఒకసారి చేయి, ఇంకా కొంచెం బిజీ అయ్యావు త్రీ డేస్కి ఒకసారి చేయి. సార్ అసలు టైమే కుదురుతలేదు, వారానికి ఒకసారి చేయి. అరే వారానికి ఒకసారి కూడా టైం కుదురుతలేదు సార్, రెండు వారాలకు ఒకసారి చేయి. వదలకు. దీని నుంచి డెవలప్ అవుతున్నప్పుడు దాన్ని కంటిన్యూ చేయి, ఎందుకు వదిలేస్తావు? చాలామంది దెబ్బతినేది అక్కడే. ఒక ప్రక్రియను అలవాటు చేసుకుని గ్రోత్ వచ్చిన తర్వాత దాన్ని వదిలేస్తారు, మళ్ళీ వెనక తిరిగి చూస్తారు ఏమైంది ఇదంతా ఇట్లా అయిపోయింది అని చెప్పి. కాబట్టి ఒక ప్రక్రియ మనకు అచ్చొచ్చినప్పుడు దాన్ని ఎప్పటికి వదలొద్దు. అప్పుడు ఒక అప్పుడు నువ్వు రోజుకు చేసేవాళ్ళు చాలా బిజీ అయిపోయినావు, వారానికి ఒకసారి చేయి, ఇంకా బిజీ అయిపోయినావు రెండు వారాలకు ఒకసారి, మర్చిపోకు. అట్లీస్ట్ నెలకు ఒకసారి చేయి, నీకు గుర్తు చేసుకో, మర్చిపోకు. ధనం వచ్చింది, నేను ఇవాళ స్టేటస్లో ఉన్న, జీవితాంతం కరోడుపతిగా బతికి లాస్లో లేనోడిని ఎవరినన్నా నాకు ఒక్కడిని చూపిండి, నేను ఆ రోజు ఒప్పుకుంటా. ప్రతి ఒక్కడు పడాల్సిందే. ఈవెన్ అమిత్ రాజు కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయి, అమిత్ రాజు కూడా ఆర్థిక సమస్యలు వస్తాయి. ఏం మనిషిగాడా దేవుడా అయింది అమిత్ రాజు వచ్చిందాడు. కాబట్టి ప్రతినిత్యం మనం చేసే ఒక ప్రక్రియల్ని ఇన్ని రోజులను పెట్టుకోకండి, మన జీవితంలో ఒక భాగాన్ని చేసుకోండి. జీవితకాలం చేసే పరిష్కారాలు కూడా ఉంటాయి, కాబట్టి అది నిత్యం పాటించుకుంటూ ఉండాలి. సో ఈరోజు నేను చెప్పే మంత్రం ఏంటి అంటే ఆకర్షణ శక్తి. మీరు ఎవరినైనా సరే కానీ మనం ఎదురుగా కూర్చున్న వాడు మనకు నెగిటివ్గా ఉన్నాడు, మనకు పాజిటివ్గా మారాలి. అదే అట్రాక్షన్ పవర్. నా నా వైపు నేను అట్రాక్ట్ చేసుకోవాలి, నాకు పాజిటివ్ రిజల్ట్ ఇవ్వాలి. సో దానికి మంత్రం చిన్నది చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసుకోండి. ఈ యొక్క మంత్రాన్ని ఓం క్లీం ఓం, ఓం క్లీం ఓం, ఓం క్లీం ఓం. ఆ యొక్క మంత్రాన్ని ఏం చేయాలి అంటే మనం ప్రతినిత్యం కూడా ఉదయం లేచిన తర్వాత తూర్పుకు ముఖంగా కూర్చోవాలి. మనం తూర్పు ముఖంగా కూర్చోవాలి. మీరు కింద ఏంటంటే పీట కానివ్వండి, లేదంటే ఎరుపు రంగు వస్త్రం కానివ్వండి, ఏదైనా పరుచుకోండి. మాల ఏది కావాలి దీనికి, దీనికి మనం వాడవలసిన మాల ఏంటంటే స్ఫటిక మాల కానీ, ఆరుముఖాల రుద్రాక్ష మాల కానీ, స్ఫటిక మాల కానీ లేదా ఆరుముఖాల రుద్రాక్ష. ఆరుముఖాల రుద్రాక్ష మాల చిన్నది దొరికితే మంచిదే, లేదు అనుకుంటే స్ఫటిక మాల అయినా నో ప్రాబ్లం. సో ఇక్కడ మనం చేయవలసింది ఏంటి అంటే పఠించాలి, మంచిదే పఠించమని చెప్పారు గురుగారు. మరి ఎలా పఠించాలి?
దిశ అయితే చెప్పాను, వస్త్రం చెప్పాను. ఇక్కడ చేయవలసింది ఏంటంటే రాగి చెంబు ఒకటి నీళ్లు తీసుకొని స్ఫటిక మాలను దాంట్లో ముంచాలి. ఇప్పుడు మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, జపించడానికి ఇలా పెట్టుకున్నాం. ఇలా పెట్టుకున్నప్పుడు సగం మాల నీళ్ళల్లో ఉండాలి, ఈ లోపలికి తీసుకుంటూ ఉండాలి. ఓం క్లీం ఓం లోపలికి, ఓం క్లీం ఓం లోపలికి, అంటే ఈ మాల ఇటు నుంచి నీళ్ళల్లో నుంచి ఇటు వెళ్ళి ఇట్లా బయటకు వస్తుంది. సో నూట ఎనిమిది సార్లు జపించిన తర్వాత ఆ యొక్క ఏదైతే రాగి చెంబులో నీళ్లు ఉన్నాయో ఆ నీళ్లు కొన్ని సేవించండి. కొన్నిటితోటి ముఖాన్ని మీరు బయటికి వెళ్ళే ముందు కడుక్కోవచ్చు. లేదు అనుకుంటే కొన్ని బాటిల్లో మీ ఆ యొక్క నీళ్ళని బాటిల్లో వేసుకొని మీతోటి క్యారీ కూడా చేసుకోవచ్చు ఏదైనా వర్క్కి వెళ్ళినప్పుడు. మళ్ళీ అక్కడ ఎంటర్ అయ్యేటప్పుడు ఎక్కడైతే వర్క్ మనం ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో ఏదైనా వర్క్ ఉంది, ఇక్కడ మనం కొన్ని తాగేసాం, కొన్ని బాటిల్లో పోసుకొని అక్కడ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళే ముందు కానీ ఎవరన్నా కలిసే ముందు కానీ మళ్ళీ కొన్ని సేవించుకొని ఆ మంత్రాన్ని ఒక పదకొండు సార్లు ఉచ్చరించుకొని అక్కడికి వెళ్ళండి. ఇది ప్రతినిత్యం మన దైనిక జీవితంలో ప్రతినిత్యం కూడా ఈ యొక్క మంత్రాన్ని పఠించినట్టయితే అట్రాక్షన్ పవర్ ఏంటంటే జాతకస్తులకి మగవాళ్ళకి ఏంటంటే కుజుడు శుక్రుడు మైనస్లో ఉండటం వల్ల వ్యతిరేకత చాలా పెరిగిపోతుంది. ఏది మాట్లాడినా సరే కానివ్వండి, ఏది మీరు పాజిటివ్ చెప్దామన్నా కానీ రివర్స్ అయిపోతుంది. పోనీ వీళ్ళిద్దరు బాగున్నా కానీ అటు గురువు బుధుడు బాగాలేకపోయినా మళ్ళీ నువ్వు ఏది మాట్లాడినా నీకు నీకేం తెలుసారా, నాకన్నా ఎక్కువ తెలుసారా, అక్కడ ఎదుటివాడు మనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడు. కాబట్టి ఏ గ్రహం ఎట్లా ఉంది, నేను ఇప్పుడు మన జాతకం చూడాలంటే నేను జ్యోతిష్యం మారాల గురుగారు అని చెప్పి చాలామంది అంటారు. సో దానికి ఒక సింపుల్ నేను ఒక సింపుల్గా ఒక పరిహారం చెప్దాం మన ప్రేక్షకులకి అని చెప్పి నేను ప్రయత్నం చేశాను. సో ఈ మంత్రాన్ని ఏంటంటే ప్రతినిత్యం ఆరాధన చేయండి, డెవలప్మెంట్ వస్తుంది, మానకండి. ఒకరోజు చేసాం, బిజీ అయ్యాం, గురుగారు మంచి డెవలప్మెంట్ వస్తుంది, మానకండి. ఒక వారం, వారానికి ఒకసారి, నెలకు ఒకసారి అట్లా కంటిన్యూషన్ చేయండి తప్ప ఈ మంత్రాన్ని ఎప్పుడు కూడా మనకి దారి చూపించిన మంత్రం కావచ్చు, వస్తువుని కావచ్చు, ఎప్పుడూ ఆరాధన చేయటం మర్చిపోకూడదు. ఎప్పుడైతే దాన్ని మనుగడలో లేకుండా పక్కకు పడేస్తావో మళ్ళీ నిన్ను ముందు స్థాయికి తీసుకొచ్చి నిన్ను గుర్తు చేపిస్తుంది. నేను ఇక్కడ నన్ను ఇలా పడేస్తావు, నువ్వు ఇక్కడే ఉండని చెప్పి మళ్ళీ ఆ స్టేజ్కి తీసుకొస్తుంది. కాబట్టి పాజిటివ్ ఎనర్జీ, ఒక పాజిటివ్ థాట్స్ ఇచ్చే తాంత్రిక వస్తువులు కావచ్చు ఏదైనా అది నీ ఇంట్లో ఉండాలి. ఉన్నప్పుడు ఆ యొక్క వస్తువులు నిన్ను గైడ్ చేస్తుంటాయి. డబ్బు వచ్చినప్పుడు ఆటోమేటిక్ సర్కిల్ పెరుగుతుంది, అహంకారం పెరుగుతాయి, అన్నీ పెరుగుతాయి. సో ఆ టైంలో ఏమవుతుంది, రాంగ్ డెసిజన్స్, రాంగ్ సర్కిల్లో తిరగటం, రాంగ్ ప్లేసెస్లో రాంగ్ టైంలో ఉండటం, ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి తాంత్రిక వస్తువులు నేను చెప్పేది అందుకోసం, ఏదో అమ్ముకోవటానికి కాదు. నేను అమ్ముకోవాలంటే నా క్లయింట్స్ చాలా ఉన్నారు, నాకు మస్త్ చాలామంది, నేను చెప్పలేను కూడా. కానీ నేను చెప్పేది ఎందుకు ప్రేక్షకులకంటే, నీ పిల్లలు సంపాదించేది ఎవరి కోసం? యాక్సిడెంట్స్ అవుతున్నాయి, చెడు అలవాట్లు అవుతున్నాయి, ఎన్నో ఎగ్జామ్స్ మిస్ అయిపోతున్నాయి, చదవలేకపోతున్నారు, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. వీటికి అన్నిటికీ ధనం ఒక్కటే ఇస్తుందని కాదు. జనధనాకర్షణ గిట్టు పెట్టుకొని చూడు, నీ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్లో డెవలప్మెంట్ ఇస్తుంది, నీకు బిజినెస్లో డెవలప్మెంట్ ఇస్తుంది, ఇంటి మీద తాంత్రిక పీడ తీసేస్తుంది.
కాబట్టి ప్రతినిత్యం డబ్బని కాదు, ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీ, ఒక పాజిటివ్ థాట్ ఇచ్చే తాంత్రిక వస్తువు నీ ఇంట్లో ఉంటే అద్భుతమైన డెవలప్మెంట్ నువ్వు చూడవచ్చు. అది నా దగ్గర తీసుకోనక్కర్లేదు. వీడియోలో నేను దాని దాని గురించి కలిగే లాభాలు ఏంటో చెప్తాను. నీ దగ్గరలో ఎక్కడ దొరికినా తీసుకొని స్థాపన చేసుకో, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి ధనప్రాప్తి. నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి. ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి. నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం అండి, నా పేరు సూర్య. నేను ఫలక్నుమా నుంచి వస్తున్నాను. నేను ఇంతకుముందు రెండు ట్రావెల్స్ వెహికల్ పెడదామని రెండు క్యాబ్స్ తీసుకున్నాను. దాంట్లో రాను రాను నాకు కొంచెం లాస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించే వేళలో ఆలోచిస్తున్న టైంలో మా ఫ్రెండ్ ఒకరు కలిశారు. కలిసి అతను చెప్పారు, ఇట్లా గురు గురుగారు ఉన్నారు, అతని దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా సలహా దొరుకుతుందని చెప్పారు. వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే గురుగారిని కలిశాను. నా సమస్యలు గురుగారికి చెప్పాను. చెప్పగానే వెంటనే గురుగారు ఒక కిట్ ఇచ్చారు. ఇది ఇది వాడండి, ఇది మీ దగ్గర ఉంచండి, భద్రపరచండి, మీకు వెంటనే దీని గురించి తెలుస్తుంది మీకు అని చెప్పారు.
అది ధరించిన నేను ఒక మూడు నాలుగు నెలలే నా లైఫ్ మొత్తం మారిపోయిందండి. నెక్స్ట్ మా చెల్లెలు తీసుకుని రావడానికి వచ్చాను. తన ఫ్యామిలీ సమస్యలు ఉందంటే గురుగారి దగ్గరికి వెళ్దామని నేనే స్వయంగా తీసుకుని వస్తున్నాను. ధన్యవాదాలు.
హాయ్ అండి, నా పేరు అనిల్ నా పేరు అనిల్ నేను ఉండేది కరీంనగర్లో ఉంటాను. నేను వచ్చేసి నాకు బీటెక్ కంప్లీట్ చేశాను. బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత నేను జాబ్ కోసం చాలా వెతికాను, చాలా చూశాను, చాలా అప్లై చేశాను. బట్ అప్పటికి నాకు జాబ్ రాలేదు. ఆ తర్వాత మా ఫ్రెండ్ ఒకరు ఇట్లా ఒక గురూజీ ఉన్నారు, గురూజీని కలిస్తే మీకు బాగా జరుగుతుంది అని చెప్పేసి ఒక అతను చెప్పాడు, మా ఫ్రెండ్ చెప్పాడు. అట్లా మా ఫ్రెండ్ త్రూ నేను గురూజీని వచ్చి కలిశాను. గురూజీ వచ్చేసేసి నాకు ఏమేమి చేయాలి అని, డైలీ ఏం చేయాలి, ఎట్లుంటుంది నీకు భవిష్యత్తు అని దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. దాని తర్వాత మాకు ఒక కిట్ ఇచ్చాడు. దీని ఈ కిట్ తీసుకొని ఇంట్లో పెట్టుకోమని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు మేమంతా హ్యాపీగా ఉన్నాము. ఇంట్లో కూడా చాలా హ్యాపీగా ఉంది.
కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా భవిష్యక్రియ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మేము కూడా సబ్స్క్రైబ్ చేయండి.